మన దుబ్బాకల గణేశుడిని పెట్టి అందరు పూజిస్తున్నారు. మన దుబ్బాక గణేశుడు నవరాత్రి ఉత్సవాలు మంచి జరుగుతున్నాయి. ఇక్కడ పదిహేను రోజుల నుంచి నిత్య అన్నదానము, ఇవాళ పదవ రోజు. ఈ పదవ రోజు సందర్భంగా మన దుబ్బాకలో ఉన్న మీడియా మిత్రులు, మా అన్నదమ్ములు, మీడియా అన్నదమ్ములు అందరూ కూడా వచ్చి చాలా సంతోషంగా ఉంది. అందరూ ఆ దేవుణ్ణి గట్టిగా మొక్కినారు. రేపు దుబ్బాక మంచి అభివృద్ధి కావాలి, మా మీడియా మిత్రులు అన్నదమ్ములకి కానీ మంచి భవిష్యత్తు ఉండాలి, వాళ్ళ వాళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో అది మనస్ఫూర్తిగా జరగాలని మనస్ఫూర్తిగా కూడా మేము కోరుకుంటున్నాము. అట్లనే మీడియా అన్నదమ్ముల చేతుల మీదుగా ఇవాళ అన్నదానం కార్యక్రమం కూడా చేపడుతున్నాము.
సౌండ్ సౌండ్
ఇట్లనే అందరం కలిసిమెలిసి ఉంటాము. మేమందరం ఒకటి, ఏ ఛానల్ మీడియా మిత్రులందరూ ఒకటని నిరూపించిన రోజు ఇది.
ఏ తమ్ముడు.
కాబట్టి మీరందరూ కూడా దయచేసి రోజు రండి, మా వినాయకుడిని దర్శించండి.